To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప అలాగే కార్తీక్లకి ఇక అప్పగింతల కార్యక్రమం అయితే పూర్తవుతుంది. ఇక కాంచన, నాన్న వెళ్ళొస్తాను నాన్న అని శివనారాయణతో చెప్తుంది. ఇక శివనారాయణ, అమ్మ కాంచన, నువ్వు ఇంటికి రావడంతో ఈ ఇల్లు ఆనందంతో ఉప్పొంగిపోయింది. నీ సంతోషం ఈ ఇంట్లో జరిగిన రోజే ఈ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని దీక్షితులు గారు చెప్పారు. అదే నిజమవ్వాలమ్మా. ఈరోజు నీ కొడుకు నీ కోడల పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపించాను. అలాగే నా మనవరాలి పెళ్ళి కూడా జరగాలని ఈ ఇంటికి ఆడపడుచుగా నువ్వు నీ నుంచి నేను కోరుకునేది అదొక్కటేనమ్మా అని వెనకాలనే ఇక కాంచన, నానా నా ఆనందానికి నువ్వు కారణమయ్యావు. నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను నాన్న. ఖచ్చితంగా నా మేనకోడలికి ఈ ఇంట్లో పెళ్లి జరుగుతుంది నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కార్తీక్ అలాగే దీప, తాతకి ఇచ్చిన కోరిక ఆల్రెడీ నెరవేరిందమ్మా. ఆల్రెడీ తాత మనవరాలి మెడలోనే నేను తాళి కట్ తాళి కట్టాను అని కార్తీక్ అనుకుంటాడు. ఇక దీప కూడా, తాత తెలియకుండానే నీ మనవరాలి పెళ్ళిని నీ చేతుల మీదుగా జరిపించావు అని కా దీప అనుకుంటుంది. ఇక జ్యోత్స్న, అవును తాత తన మనవరాలి పెళ్ళి తన చేతుల మీదుగానే జరిపించాడు. కానీ తాతకి తెలియని విషయం ఏంటంటే బావ చేత నేను ఈ ఇంట్లో మూడు ముళ్ళు వేయించుకుంటాను. అవును ఈరోజు బావ దీపల పెళ్ళి జరిగిన బావ నాకు మాత్రమే సొంతం అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కాంచన వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలోకి శ్రీధర్, మావయ్య గారు నేను కూడా వెళ్తున్నాను, వెళ్ళు, ఎప్పుడు ఇక్కడికి రామాకు అని చెప్పి శివనారాయణ అంటాడు. మీరంత మర్యాదగా చెప్తే రాకుండా ఉంటానని ఎలా అనుకుంటున్నారు? ఖచ్చితంగా వస్తాను, వెయిట్ చేస్తూ ఉండండి అంటూ శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఒక పక్కన ఇంట్లో అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక పారిజాతం, ఒసే జ్యోత్స్న, ఇంతకీ ఆ తాళిబొట్టు ఎవరు తీశారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదే, ఎవరు తీసుంటారు? గ్రాని, ఇంకా అర్థం కావట్లేదు. తాళిబొట్టు తీసింది ఎవరో కాదు, మమ్మీ. ఏంటి నువ్వంటుంది? నమ్మలేకపోతున్నాను. ఇందాక బావా మమ్మీ గార్డెన్లో మాట్లాడుకుంటే దొంగచాటుగా చూశాను. అప్పుడే నాకు తెలిసింది మమ్మీనే తాళిబొట్టును తీసేసింది. ఏంటి సుమిత్ర ఈ పని చేసిందా? అస్సలు నమ్మలేకపోతున్నాను. సుమిత్ర కూడా మనలా మారిందన్నమాట. మనలా మారడం కాదు, మమ్మీ చేతే దీపని ఈ ఇంటి నుంచి శాశ్వతంగా దూరం చేయాలి. అవును, బావ జీవితంలో దీప లేకుండా చేయాలి అంటే మమ్మీ కూడా మనలాగే మారాలి. మమ్మీ మళ్ళా మారిద్దని ఈరోజు నాకు అర్థమైంది. ఈ రోజు నుంచి మమ్మీని మన గ్రూప్లో పెట్టుకోవాలి గ్రాని అని చెప్పేసి అంటుంది. ఒసే జ్యోత్స్న, సుమిత్ర ఒక్కసారి మన గ్రూప్లో చేరింది అంటే ఇక ఈ ఇంటికి నువ్వు వారసురాలవటం గ్యారంటీ. గ్యారంటీ కాదు, నేనే ఈ ఇంటి వారసురాల్ని అని జ్యోత్స్న అంటుంది. ఇక రాత్రి అవుతుంది. దీప కార్తీక్ దగ్గరికి వచ్చి కార్తీక్ని హగ్ చేసుకుంటుంది. దాంతో కార్తీక్, దీప ఏమైంది? కళ్ళల్లో ఏంటి ఆ కన్నీళ్ళు? ఏంటి మరదలా, పెళ్ళి మీ అమ్మా నాన్న చేతుల మీదుగా జరిపించినందుకు సంతోషంతో వచ్చి నన్ను కౌగిలించుకుంటావు అనుకుంటే ఇలా ఏడుపుతో మాట్లాడుతున్నావేంటి? బావా, ఇది సంతోషంతో వచ్చే కన్నీళ్ళే. అవును, నేను కల్లో కూడా ఊహించుకోలేని పని ఈరోజు నువ్వు చేశావు. అమ్మా నాన్న చేతుల మీదుగా నా పెళ్ళంటేనే ఎంతో ఆనందపడ్డాను. అలాంటిది ఈరోజు నానమ్మ తాళిబొట్టు నా మెళ్ళో పడింది. ఈ ఆనందాన్ని నేను ఎన్ని జన్మలెత్తినా పొందలేనేమో. దీపా, ఏంటా మాటలు? అవును బావా, ఇదంతా నీ వల్లే జరిగింది. నువ్వు నా జీవితంలోకి వచ్చినప్పటి నుంచి నాకు అన్ని సంతోషాలే. శౌర్య నేను ఆ రోజు నుంచి కష్టం తెలియకుండా ఉన్నాము. చాలా సంతోషంగా ఉంది బావా అని అంటుంది. ఇక కార్తీక్, చూడు దీపా, ఈ సంతోషాన్ని ఇలాగే దాచిపెట్టుకో. ఎందుకంటే మీ అమ్మ నాన్నకి నిజం చెప్పే రోజు దగ్గరలో ఉంది. నువ్వే ఆ ఇంటి వారసురాలని అందరికీ నిజం తెలియబోతుంది. అప్పుడు ఈ సంతోషాన్ని అక్కడ చూపించు. బావా, ఏం మాట్లాడుతున్నా నువ్వు? అవును దీపా, మావయ్యని గన్తో షూట్ చేసిన వ్యక్తి ఎవరో వెతికి పట్టుకుంటే జ్యోత్స్న నిజస్వరూపం బయట పెట్టచ్చు. అప్పుడు ఆ ఇంటి వారసురాలివి నువ్వే అని అందరికీ తెలిసేలా చేయొచ్చు. ఎలా ఉంది నా ఆలోచన? బావా, ఇది తేలికైన పని కాదు కదా. అంత ఈజీ కాదు, కానీ మనిద్దరం తలుచుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. బావా, జీవితాంతం నీ పక్కన తోడుగా ఉంటాను. దీపా, నేను వదిలేస్తానంటే నీ చెయ్యి అని కార్తీక్ అంటాడు. బావా, నాకు అర్థం కాని ఒక విషయం, తాలిబొట్టు ఎవరు తీసుంటారు? దీపతో అత్తయ్య పనిచేసిందని తెలిస్తే బాధపడుతుంది. దీపకి చెప్పకపోవడమే మంచిది. దీపా, నువ్వే అన్నావు కదా జోష్నో పారునో ఈ పని చేసుంటారని. వాళ్ళే చేసుంటారులే. ఈ పెళ్లి ఆపాలన్న ఆలోచన వాళ్ళకి తప్ప ఇంకెవరికీ లేదు కదా అని కార్తీక్ అంటాడు. ఇక దీప, బావేంటి ఇలా మాట్లాడుతున్నాడు? నేను ఇందాక అంటే వాళ్ళు బాధపడతారు వింటే అన్నాడు, ఇప్పుడేమి ఇలా మాట్లాడుతున్నాడు అని దీప అనుకుంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక దశరథ, సుమిత్ర ఆగు అని అంటాడు. ఏంటండి, కాఫీ తీసుకురమ్మంటారా? దీప ఇంకా రానట్టుంది. సుమిత్ర, నేను కాఫీ కోసం నిన్ను ఆగమని చెప్పలేదు, దీప గురించి మాట్లాడదామని ఆగమన్నాను. ఏంటండి ఏమంటున్నారు మీరు? సుమిత్ర, ఈ తాలిబొట్టు నీ అలమరాలో ఎందుకుంది? అది అది ఏంటి సుమిత్ర అంటే తాలిబొట్టు తీసింది నువ్వా? ఈ పెళ్లిని ఆపాలనుకుంది నువ్వా? సుమిత్ర, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? అవునండి, నేను ఒక కన్న తల్లిగా, నేను ఈ ఇంటి కోడలిగా, మీ భార్యగా నేను ఇలాంటి పనే చేయాలనుకున్నాను. సుమిత్ర, అవునండి, నాకు మీ అంత మంచి మనసు లేదు. చంపాలనుకున్న మనిషిని కూడా ఒక తండ్రి స్థానంలో ఉండి మీరు ప్రేమను చూపించే అంత మనస్తత్వం మీకుందేమో, కానీ నాకు మాత్రం అలాంటి మనసు లేదు.
అవును, నా బిడ్డని చంపాలనుకుని చూసిన మనిషి, మేం ప్రాణాలు తీయాలనుకున్న మనిషి నా కంటి ముందు తిరుగుతూ ఉంటేనే నేను తట్టుకోలేకపోతున్నాను. అలాంటిది ఆ మనిషికి తల్లి స్థానంలో పెళ్లి జరిపించాలి అంటే నా వల్ల కాదు. అందుకే ఈ పెళ్లి ఆపాలని నేనే ఆ తాళిబొట్టుని తీసేశాను. అవును అని అంటూ ఉంటే అప్పుడే దీప ఇక అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా ఆ మాటలు విని దీప ఏడుస్తూ ఉంటుంది. ఇక దశరథ, సుమిత్ర నువ్వేనా ఇలా మాట్లాడేది? ఒక తల్లి స్థానంలో ఉండి ఇలాంటి పని చేస్తున్నావా? తల్లి స్థానంలో ఉన్నాను కాబట్టి ఈ పని చేశానండి. ఆ దీపం మీరు అనుకున్నంత అమాయకురాలు కాదు. నా కూతురి సంతోషాన్ని లాక్కుంది. అమాయకంగా ఈ ఇంట్లో అడుగుపెట్టి నన్ను, నా కూతుర్ని మనశ్శాంతి లేకుండా చేస్తుంది. దీప జో సుమిత్ర, దీప నీ ప్రాణాన్ని కాపాడింది. అప్పుడే ఆ విషయాన్ని మర్చిపోయావా? అందుకే బాధపడుతున్నానండి. ఆ రోజు నేను చనిపోయినా బాగుండేది, ఈ దీపని చూడకుండా ఉండేదాన్ని. అసలు ఈ దీప నా జీవితంలోకి రావటమే నేను చేసిన పెద్ద పాపం అని అంటుంది. ఒక్కసారిగా దీప ఆ మాటలు విని చేతిలో ఉన్న కప్పుని కింద పడేస్తుంది. సుమిత్ర, దశరథ దీపని చూస్తారు. ఒక్కసారిగా దీప అలా ఎమోషనల్ అవడం చూసిన దశరథ, సుమిత్ర నీ మాటలు దీప వినింది. దీప ఎంత బాధపడి ఉంటుంది. బాధపడనివ్వండి, నేను పడిన బాధ కంటే అదేమీ ఎక్కువ కాదులే అని చెప్పేసి అంటుంది. నువ్వు మారవు సుమిత్ర, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఒక పక్కన సుమిత్ర మాట్లాడుతున్నందుకు నాకు కూడా బాధగానే అనిపిస్తుందండి, కానీ దీపని మాత్రం నేను జన్మలో క్షమించను అని చెప్పి సుమిత్ర అనుకుంటుంది. ఇక దీప ఏడుస్తూ ఉంటే ఒక్కసారిగా దశరథ అక్కడికి వస్తాడు. దీప, సుమిత్ర అన్న మాటలకి బాధపడుతున్నావా? లేదు సార్, లేదు చిన్న సార్. దీపా, నువ్వు నన్ను నాన్న అని పిలిస్తేనే వినడానికి కానీ నా మనసుకి కానీ సంతోషంగా అనిపిస్తుంది. అవును దీపా, జ్యోత్స్న ఎప్పుడు నన్ను డాడీ అని పిలిచినా ఆ ప్రేమ, ఆ వాత్సల్యం నా మనసుకి తాకేది కాదు. కానీ నువ్వు నాన్న అని పిలిచిన ప్రతిసారి నేను తండ్రిని అయ్యానన్న సంతోషంగా అనిపిస్తుంది. నువ్వు నాకు ఏ జన్మ సంబంధం ఉందో తెలియదు కానీ నువ్వు నాన్న అని పిలిచిన ప్రతి క్షణం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నీకు నాకు మధ్య ఏదో బంధం ఉందనిపిస్తుంది. నాన్న, నేను నీ కన్న కూతుర్ని, అందుకే నీకు అలా అనిపిస్తుంది అని దీప మనసులో అనుకుంటుంది. ఇక దశరథ, చూడు దీప, ఈ ఇంట్లో ఎవరు నిన్ను ఎన్నన్నా వాటిని నువ్వు పట్టించుకో మాకు. నువ్వే తప్పు చేయవని నాకు తెలుసు. నిజమనేది నిప్పులాంటిది, ఎప్పటికైనా బయటపడుతుంది. అది తెలిసిన మరుక్షణం సుమిత్ర ఖచ్చితంగా మారుతుంది. ఈ ఇంటికి నువ్వు వచ్చినప్పుడు సుమిత్ర నీ మీద ఎంత ప్రేమ చూపించేదో నీకు గుర్తుంది కదా. ఆ ప్రేమ ఖచ్చితంగా నీకు దక్కుతుంది. నా మాట విను అని చెప్పి దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే దీప కార్తీక్ అక్కడికి వచ్చి, ఏంటి తండ్రి కూతుళ్ళేంటో సీక్రెట్గా మాట్లాడుకుంటున్నట్టున్నారు? బావా, నీకు ఒక విషయం చెప్పనా? ఏంటి మరదలా, ఏం విషయం చెప్పాలి? నాన్నని నేను నాన్న అని పిలిచినప్పుడు చాలా సంతోషంగా ఉందంట. జ్యోత్స్న అలా పిలిచినప్పుడు కూడా ఆ ఆ పిలుపులో ప్రేమ కనిపించలేదు, నా పిలుపులో కనిపించిందన్నాడు. తండ్రి కూతుళ్ళ మధ్య ప్రేమ అలాగే ఉంటుంది కదా దీపా.
మావయ్య ఈ ఇంట్లో మనం చెప్పిన మాటను నమ్మే మొదటి వ్యక్తి. దీపా, త్వరలోనే వీళ్ళందరూ నీ వాళ్ళ ఎలా దించేస్తాను. అత్త మాటలకి నువ్వు బాధపడ్డావనే అర్థమైంది. కానీ మా బావ అమ్మాయి నా తాళిబొట్టుని తీసేసింది. నీకు ఈ విషయం తెలిసి కూడా నా దగ్గర దాచిపెట్టావు కదా. అవును దీపా, నిజం తెలిస్తే నువ్వు బాధపడతావు, అందుకే చెప్పలేదు. అత్తకి నువ్వెవరో తెలియదు కదా, అందుకే అలా చేస్తుంది. నిజాలు బయటపడే రోజు దగ్గరలోనే ఉంది లే దీప అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. బావని దీపని చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. బావ దీప ఇద్దరు కూడా ఏదో నాటకం ఆడుతున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళిద్దరికీ నిజం తెలిసినట్టే అనిపిస్తుంది. అవును, ఖచ్చితంగా వాళ్ళకి నిజం తెలిసిందనే అనిపిస్తుంది. దాసే వాళ్ళకి నిజం చెప్పుంటాడు. అవును, గ్రాని కొడుకు తప్ప బావకి అలాగే దీపకి నిజం చెప్పే అవకాశమే లేదు. ఖచ్చితంగా అంతా గ్రాని కొడుకు పనే అయ్యుంటుంది అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే జ్యోత్స్నకి ఫోన్ వస్తుంది. ఇదేంటి వీడిప్పుడు ఫోన్ చేస్తున్నాడు? హలో, ఏంటి? చెప్పాను కదా నాకు పదే పదే ఫోన్ చేయొద్దని. నీకేదైనా అవసరం ఉంటే మెసేజ్ చేయమన్నాను కదా. ఆల్రెడీ నేను చాలా మెసేజ్లు పెట్టాను మేడం, మీరే నాకు రెస్పాండ్ అవ్వట్లేదు, అందుకే ఫోన్ చేశాను. ఆ టూ డేస్ నుంచి ఆ దీప పెళ్ళి ఇంట్లో జరుగుతుంది. దాన్ని ఆపాలని కోసం వీడి ఫోన్ని నేను పట్టించుకోలేదు కదా. సరే సరే, ఏంటి విషయం? మేడం, అర్జెంటుగా నాకు ఒక రెండు లక్షలు కావాలి. ఏంటి డబ్బులు చెట్టుకు వస్తున్నాయి అనుకుంటున్నావా? మేడం, మీరు చెప్పిన పని ఎలాంటిదో గుర్తులేదా ఏంటి? నేను రెండు లక్షలు మిమ్మల్ని అడిగేవాడినే కాదు, నా పని నేను చేసుకునేవాడిని, చేతి నిండా డబ్బులు ఉండేవాడి, హ్యాపీగా నా ఫ్యామిలీతో ఉండేవాడిని. కానీ మీరు చేసిన పని వల్ల ఊరు బయట నా ఫ్యామిలీకి దూరంగా చేతిలో రూపాయి లేక చాలా కష్టాలు పడుతున్నా. అందుకే మీకు ఫోన్ చేశాను. చెప్పండి, ఒకవేళ నన్ను బయట ఉండొద్దు అంటే నేను సిటీలోకి వచ్చేస్తాను. ఆ తర్వాత నా వల్ల మీకు ఏదైనా సమస్య వస్తే నాకు సంబంధం లేదు. ఏంట్రా బెదిరిస్తున్నావా నన్ను? చూడు, నా పంతం కోసం నేను గెలవడం కోసం కన్న తండ్రిని చంపాలి అని చూసిన దాన్ని, నువ్వేమీ నాకు పెద్ద లెక్క ఏమీ కాదు అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. దాంతో సత్తిపండు, మేడం నాకంతా తెలుసు, అందుకనే మీకు ఫోన్ చేశాను. ఏంటి డబ్బులు ఇస్తారా ఇవ్వరా, లేదంటే ఇంటికి రమ్మంటారా? ఏయ్ ఏంటి బెదిరిస్తున్నావా? నేనిప్పుడు ఇవ్వను, టూ డేస్ తర్వాత ఇస్తాను అంటూ జ్యోత్స్న కాల్ కట్ చేస్తుంది. వీడు నన్నే బెదిరిస్తున్నాడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక సత్తిపండు, ఏంటి మేడం డబ్బులు అడిగితే ఇవ్వరా? చెప్తా మీ పని, నేనే అక్కడికి వస్తాను అని చెప్పేసి సత్తిపండు అయితే ఇక డబ్బుల కోసం జ్యోత్స్న దగ్గరికైతే బయలుదేరుతాడు. ఇంతలోకి దీపా కార్తీక్ అయితే అన్ ఇంట్లో వంటలను చేస్తూ ఇక డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటారు. అప్పుడే శివనారాయణ, ఏంటి అప్పుడే వచ్చేసారా ఇంటికి? అదేంటి పెద్ద సార్, మీరు మాకు పెళ్లి చేశారు, మీ ఇంట్లో చోటు ఇచ్చారు, మీ మంచితనాన్ని మేము అలసుగా తీసుకోకూడదు కదా. పెళ్లి చేసుకున్నారు కదా, ఓ రెండు రోజులు సెలవు తీసుకోవాల్సింది. పర్వాలేదు తాతయ్య గారు. క్షమించండి, అలవాట్లో పొరపాటు పెద్దయ్య గారు అని చెప్పి దీప అంటుంది. ఇక శివనారాయణ, ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతాడు. దీపా, తాత చూసావా, తాతలో మార్పు వచ్చింది. అవును, తాతయ్య మార్చ మారారు. దీపా చూస్తూ ఉండు, ఇదే జరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఇంతలోకి సత్యపండు అయితే ఇంట్లోకి డైరెక్ట్గా వచ్చేస్తాడు. పైనుంచి ఇదంతా చూడ జ్యోత్స్న చూస్తుంది. వీడేంటి డైరెక్ట్గా ఇంటికి వస్తున్నాడు, వీడు కనుక లోపలికి వస్తే నా పని అయిపోతుంది అని చెప్పేసి జ్యోత్స్న గబగబా కిందకి వెళ్తుంది. ఇంతలోకి దీపా కార్తీక్ కిచెన్లో ఉంటారు. బావ దీ దీపా కిచెన్లో ఉన్నారు. సత్యపండిని చూడలేదు. సత్యపండిని ఎవరు చూడకుండానే పంపించాలి అని చెప్పేసి జ్యోత్స్న గబగబా ఇక బయటకైతే వస్తుంది. ఇంతలోకి అప్పుడే దశరథ ఇక లోపలికి వస్తూ ఉంటే సత్యపండు జ్యోత్స్నతో మాట్లాడడం చూస్తాడు. ఏంటి జ్యోత్స్న ఎవరితోనో ఇంత సీక్రెట్గా మాట్లాడుతుంది? వాడు ఆ రోజు రమ్య భర్త అంటూ వచ్చాడే వాడే కదా, వాడితో జ్యోత్స్నకేం పని, అంత సీక్రెట్గా ఎందుకు మాట్లాడుతుంది అని చెప్పేసి దశరథ అయితే ఇక లోపలికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న ఇక సత్యపండుతో, నీకు చెప్పాను కదా నేను డబ్బులు నీకు టూ డేస్ తర్వాత ఇస్తానని, ఎందుకు ఇంటికి వచ్చావు? మేడం నేనే మీకు అవసరం అన్నాను, మీరు నా అవసరాన్ని పట్టించుకోలేదు, నన్నేం చేయమంటారు, అందుకే ఇంటికి వచ్చాను. ఓయ్ ఏంట్రా నన్నే బెదిరిస్తున్నావా? బెదిరించడం కాదు మేడం, మీరు చేసిన పని వల్ల నేను ఇప్పుడు పోలీసు నుంచి తప్పించుకోవాల్సి జరగాల్సి వస్తుంది. అందుకే నాకు రెండు లక్షలు ఇస్తే నేను వెళ్తాను. ఇస్తానులే, వెళ్ళి ఇక్కడి నుంచి, నిన్నెవరైనా చూస్తే నాకు ప్రాబ్లం అవుతుంది. మేడం ప్రాబ్లం మీకు, నాకు కాదు కదా. ఏంట్రా నన్నే బెదిరిస్తున్నావా? నేనేంటో నీకు బాగా తెలుసు కదా. తెలుసు మేడం, మీరు ఆ రోజు మీ నాన్నని గన్తో నన్ను షూట్ చేయమని చెప్పకపోతే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేదే కాదు అని సత్యపండు అంటాడు. ఏంట్రా పద్దాక అదే విషయాన్ని గుర్తు చేస్తున్నావు, డబ్బులు డిమాండ్ చేద్దామనా ఏంటి? మేడం నేను డిమాండ్ చేస్తాననుకుంటున్నారో లేదంటే ఏమనుకుంటున్నారో నాకు తెలీదు, కానీ నాకు మాత్రం డబ్బులు చాలా అవసరం, మీరు ఇస్తే నేను తీసుకొని వెళ్తాను. సరే నేను డబ్బులు నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాను చూడు అంటూ జ్యోత్స్న సత్యపండు అకౌంట్కి టూ ల్యాక్స్ని ట్రాన్స్ఫర్ చేసి, సరే ఇక ఇక్కడి నుంచి వెళ్ళు. మేడం గుర్తుంది కదా, ఆ రోజు నేను చాలా రిస్క్ చేసి దీపని దోషిగా చేయాలని కిటికీలోంచి మీ నాన్నని గన్తో షూట్ చేశాను. ఎంత రిస్క్ చేశానో ఆ విషయాన్ని మీరు మర్చిపోకండి. అడిగినప్పుడు ఇలా డబ్బులు ఇస్తూ ఉండండి అంటూ ఒక్కసారిగా సత్యపండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా కూడా దశరథ వినేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏదేంటి, ఆ రోజు నన్ను గన్తో షూట్ చేయించింది జ్యోత్స్న, నా కూతురే నా ప్రాణాలు తీయాలనుకుందా అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక జ్యోత్స్న తనని ఎవరు చూడలేదని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి దశరథకి ఏమీ అర్థం కాక అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇక కార్తీక్ దీప డైనింగ్ టేబుల్ దగ్గర ఫుడ్ సర్దుతూ ఉంటే జ్యోత్స్న లోపలికి వస్తుంది. హలో పెద్ద మేడం, ఫుడ్ రెడీ, మీరు వచ్చి కూర్చోండి అని వెనకాలనే ఇక జ్యోత్స్న అయితే టేబుల్ దగ్గరికి వస్తుంది. సుమిత్ర, శివనారాయణ అందరూ కూడా కూర్చుంటారు. ఇక దశరథ ఏంటి ఇంట్లో లేడా?
ఏమో బయటకు వెళ్ళినట్టున్నారు, చిన్న సారు బయటకు వెళ్ళారు అని చెప్పి కార్తీక్ దీపని వడ్డించమంటూ ఉంటాడు. ఇంతలోకే కార్తీక్ ఫోన్ రావడంతో కార్తీక్ బయటకు వస్తాడు. అప్పుడే దశరథ కింద పడిపోయి కుప్ప కూలిపోవడం చూసిన కార్తీక్, మావయ్య ఇదేంటి, ఏమైంది మావయ్య? మావయ్య ఏం జరిగింది నీకు, ఇలా ఉన్నావు, ఒళ్ళంతా చెమట్లు, కళ్ళల్లో కన్నీళ్ళు, ఏమైంది మావయ్య? ఒరే కార్తీక్, నేను నా కూతురు ఇలా చేస్తుందని అస్సలు ఊహించలేదురా. మావయ్యకి జ్యోత్స్న గురించి ఏదో నిజం తెలిసినట్టుంది. మావయ్య ఏమైంది? ఒరే కార్తీక్, నన్ను ఆ రోజు గన్తో షూట్ చేసింది దీప కాదు, నన్ను చంపించాలనుకుంది వేరే వ్యక్తి, నన్ను చంపాలని చూసింది నా కూతురు జ్యోత్స్నరా. ఆ రోజు గన్తో షూట్ చేయించింది కూడా జ్యోత్స్నే అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. మావయ్య ఈ విషయం నీకెలా తెలుసు? ఏంట్రా నువ్వంటుంది? అంటే నీకు ఈ విషయం ముందే తెలుసా? అది కాదు మావయ్య, నువ్వు ఎలా తెలుసుకున్నావని అడుగుతున్నాను. జ్యోత్స్న ఇప్పుడే సత్యపండుతో మాట్లాడుతున్నప్పుడు విన్నాను. ఆ రోజు రమ్య భర్త అంటూ వచ్చిన సత్యపండుకి జ్యోత్స్న డబ్బులు ఇచ్చి నన్ను గన్తో షూట్ చేయించింది. నేను నమ్మలేకపోతున్నాను, నా కూతురు నన్ను ఎందుకు చంపాలనుకుందో. నిజంగా ఏ ప్రపంచంలోనూ ఏ తండ్రికి ఇలాంటి పరిస్థితి రాకూడదు. తన కన్న కూతురే తనని చంపాలనుకోవడం నిజంగా నేను నమ్మలేకపోతున్నాను రా. ఈ విషయం సుమిత్రకి తెలిస్తే సుమిత్ర తట్టుకోలేదు. తన కన్న కూతురే నా ప్రాణాలు తీయాలనుకుందని తెలిస్తే సుమిత్ర ఏమైపోతుంది? ఆయన ఇంత దౌర్భాగ్య పరిస్థితి నాకే ఎందుకు రావాలి అని ఏడుస్తూ ఉంటే, మావయ్య నువ్వు బాధపడకు, నువ్వనుకున్నట్టు జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు. అవును మావయ్య, అందుకే జ్యోత్స్న నిన్ను చంపాలనుకుంది, నీ కన్న కూతురు దీప అని వెనకాలనే దశరథ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అప్పుడే ఇదంతా కూడా కిటికీలోంచి జ్యోత్స్న చూస్తుంది. ఏంటి బావా, దీప నీ కూతురు అంటున్నాడు, అంటే దీప ఇంటి వారసురాలని బావకు తెలిసిందా అని జ్యోత్స్న షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప అలాగే కార్తీక్లకి ఇక అప్పగింతల కార్యక్రమం అయితే పూర్తవుతుంది.